Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఇంకా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఈ వీడియో అయితే కనుమ రోజు తీసింది. కనుమ రోజు ఈవినింగ్ టైంలో ఇలా gold షాప్కి అయితే వచ్చాము. ఇంతకీ ఈ gold షాప్కి ఎందుకు వచ్చాము, gold తీసుకున్నామా, సిల్వర్ తీసుకున్నామా, లేదా gold ఇచ్చే మనీ తీసుకున్నామా అనేది మీకు ఆల్రెడీ తమ్నేల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. ఒక లైక్ ఇచ్చి అయితే కంటిన్యూ చేయండి. ఈ వీడియోలో ఏమేమి జరుగుతుందో మీకైతే అర్థమవుతుంది. అలాగే వీళ్ళ దగ్గర ఉన్న కొన్ని gold earrings collection and neck set collection అయితే చూపిస్తాను. మీకు మోడల్ నచ్చినట్లుంటే స్క్రీన్ షాట్ తీసి చేపించుకోవచ్చు. ఇప్పుడు మేము వచ్చే ఈ gold షాప్ వచ్చేసి మా కొత్తూరులో శ్రీ విజయ కామేశ్వరి జ్యువెలరీ షాప్ అనమాట. సో ఫస్ట్ అయితే మేము పట్టీలు అయితే చూస్తున్నాము. వీళ్ళ దగ్గర ఉండే ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే మాకు చూపిస్తున్నారు. ఈ పట్టీలు వచ్చేసి నేను తీసుకోవట్లేదు, మా మేనత్త కూతురు అయితే తీసుకుంటుంది. సో తన కోసం అయితే ఈ మోడల్స్ అయితే చూస్తున్నాము. ఈ ఫ్యాన్సీ ఐటెంలు అయితే చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇలాంటి పట్టీలు వచ్చేసి మనం లెగ్గిన్స్ వేసినా యాంకిల్స్ వేసినా చాలా బాగా సెట్ అయిపోతాయి అనమాట. సో అందుకోసమే తనైతే ఇలాంటి మోడలే తీసుకోవాలని అనుకుంటుంది. నా బ్యాక్ సైడ్ అయితే కొన్ని నెక్ సెట్లు కూడా ఉన్నాయి అనమాట. సో అవి కూడా మీకు ఇప్పుడు మోడల్స్ అయితే చూపిస్తాను. ఈ లక్ష్మీ హారం వచ్చేసి నాలుగు తులాలు అంట. వేరే వాళ్ళు ఆర్డర్ ఇస్తే వీళ్ళు చేపించారు. సో మొత్తం లక్ష్మీదేవిలో వస్తాయి అనమాట. మధ్యలో వచ్చేసి ఇలా స్టోన్స్ అయితే వస్తున్నాయి. గ్రీన్ అండ్ పింక్ స్టోన్స్ అయితే వస్తున్నాయి. సో వేసుకుంటే ఎలా ఉంటుందో లుక్ కూడా మీకు చూపిస్తాను. ఈ బంగారం కోసం ఆల్రెడీ ఒక వీడియోలో కూడా చెప్పాను. ఈ బంగారం అనేది మన ఒంట్లో ఆభరణమే కాదు, మన అవసరాలకి ఆపదకి అమ్మలా ఆదుకుంటుంది అనేసి. సో ముందు ముందు కోసం మనం ఆల్రెడీ ఇంతో అంతో gold సేవ్ చేసుకుంటే మన అవసరాలకి చాలా యూజ్ అవుతుంది అనమాట. సో మేము ఇప్పుడు కూడా మా దగ్గర ఉండే కొంత gold తీసుకొని వీళ్ళకి ఇచ్చి కొంత మనీని అయితే తీసుకుంటున్నాము. ఇంతకి మేము ఎంత gold ఇచ్చాము, ఎంత మనీ తీసుకున్నాము అనేది మీరు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే కంటిన్యూ చేస్తారని అనుకుంటున్నాను. ఇంతకీ gold ఎందుకు ఇవ్వవలసి వచ్చింది, దేనికోసం ఇవ్వవలసి వచ్చింది అనేది కూడా మీకు వీడియో లాస్ట్లో అయితే క్లారిటీ ఇస్తాను. సో వీళ్ళ దగ్గర మంచి మంచి ఇయర్ రింగ్స్ కలెక్షన్ కూడా ఉన్నాయి అనమాట. సో అవి కూడా నేను వీడియో తీసాను. మీకు ఒకవేళ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి చేపించుకుంటారనేసి. ఇక్కడ చూపించే ఇయర్ రింగ్స్ కలెక్షన్ అంతా కూడా ముద్ద డిజైన్ అయితే ఉన్నాయి. చాలా గట్టిగా ఉంటాయి అనమాట. ఇది సెకండ్ బాక్స్. సో ఇవి కొద్దిగా ఫ్యాన్సీ ఐటమ్స్ లా వస్తాయి. బట్ ఇలాంటి ఇయర్ రింగ్స్ని ఎవరు ఇప్పుడు నచ్చట్లేదు, కానీ ఇవైతే చాలా గట్టిగా ఉంటాయి అనమాట. ఎక్కువగా స్టోన్స్ ఉండే ఐటమ్స్ మనం లైక్ చేసి తీసుకుంటాం, కానీ అవి ఇంత స్ట్రాంగ్ అయితే ఉండవు. అలాగే అందులో మనం అనుకున్న అంత gold కూడా ఉండదన్నమాట. సో ఇలా ప్యూర్ gold ఉన్నదే తీసుకోవడం మంచిదని నాకైతే అనిపిస్తుంది. సో ఇక్కడ నెక్ సెట్ని అయితే నేను వేసుకున్నాను. దీనికి వచ్చే లాకెట్ అయితే హైలైట్ అయిపోయింది ఈ నెక్ సెట్కి.
లక్ష్మీ డిజైన్తో అయితే చాలా బాగుంది కదా. సో నేనైతే అలా వేసుకున్నాను అనమాట. ఇంకా అసలే gold చూస్తే ఊరుకోలేం కాబట్టి ఏదో నెక్కకి అలా వేసుకోవాలనేసి ఇంక పెట్టేశాను. సో ఈ బాక్స్ లో వచ్చేసి ఇది ఒక లాంగ్ హారం, అలాగే చిన్న నెక్ సెట్ అనమాట. సో ఇది వచ్చేసి ఓల్డ్ డిజైన్ తో ఉన్నా సరే ఇది కూడా చాలా స్ట్రాంగ్ గానే ఉంటుంది. సో ఎవరికి నచ్చిన మోడల్స్ వాళ్ళు వీళ్ళకి ఆర్డర్ ఇస్తారు కాబట్టి ఇంకా వాళ్ళకి నచ్చినట్టుగా వీళ్ళైతే చేపిస్తారు. సో ఇక్కడ మా పాత పట్టీలు అయితే చూస్తున్నారు. మా పాత పట్టీలు వచ్చేసి రెండు వేల ఎనిమిది వందలకి అయితే ఉన్నాయి. తులం దగ్గర పావు అయితే కొడతారు కదా పాత పట్టీలకి. సో అలా కొట్టగా ఇంక రెండు వేల ఎనిమిది వందలకైతే ఉన్నాయి అని చెప్పారు. సో ఇంకా బాగానే వచ్చాయని నేనైతే అనుకున్నాను. ఈ ఓల్డ్ పట్టీలు నావేనమాట. బట్ నేను కొత్త పట్టీలు తీసుకోలేదు, కానీ నా పట్టీలు ఎంతకున్నా ఏంటి అనేసి చూపించాను. సో రెండు వేల ఎనిమిది వందలకైతే ఉన్నాయి. అంతగా అరగలేదు కాబట్టి నేనైతే మార్చలేదు. ఇంకా మా మేనత్ కూతురు నాతో వచ్చింది కాబట్టి తనైతే మార్చింది పట్టీలు. సో ఇక్కడ చూపించే ఈ మెట్టెలు కూడా పట్టీలతో పాటు అవి కూడా తీసుకున్నది అనమాట. తన ఓల్డ్ పట్టీలు వచ్చేసి ఇవి. ఇలాంటి మోడల్స్ వచ్చేసి బాగా ఫ్యాన్సీ ఐటమ్స్ కాబట్టి ఇవైతే ఎక్కువ టైం రావన్నమాట. మనం పెట్టుకున్న వన్ ఇయర్లోగా తెగిపోతాయి. సో అందుకోసమే ఇంకా అవి మార్చవలసి వచ్చింది. సో తన ఓల్డ్ పట్టీలు ఇచ్చేసి న్యూ మోడల్ పట్టీలు అయితే తీసుకుంది. పాత పట్టీల మీద ఇంకో రెండు వేలు అయితే పడ్డాయి తనకైతే. సో ఇవి వచ్చేసి మా మేనత్తకైతే చూస్తున్నాము ఈ మోడల్స్ అయితే. సో కొంచెం ఏజ్ పర్సన్ కాబట్టి ఈ మోడల్స్ అయితే తనకు సెట్ అవుతాయి అనేసి ఈ మోడల్స్ అయితే తీసుకున్నాము. ఇలా ముద్దుగా ఉండే డిజైన్తో పట్టీలు తీసుకుంటే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి మాట మాటికి పట్టీలు వాళ్ళు మార్చరు కాబట్టి ఇలాంటిలోనే తీసుకోవడం బెటర్ అనిపించింది. సో అందుకోసమే వాళ్ళకైతే ఇంకా ఈ పట్టీలే తీసుకున్నాము. మా మేనత్త కూడా చాలా బాగా నచ్చాయి అనమాట ఆ పట్టీలు అయితే. సో ఇక్కడ ఇంకా అందులోనే చాలా డిజైన్స్ అయితే చూపించారు కానీ బట్ అవే తీసుకున్నాము. సో ఇక్కడ ఇయర్ రింగ్స్ కలెక్షన్ అనమాట. ఇవి వచ్చేసి బుట్టలు. వాళ్ళ దగ్గర ఉండే కొన్ని బుట్టల డిజైన్ కలెక్షన్ అయితే మాకు చూపించారు. సో వాటికి కూడా ఇలా వీడియో అయితే తీశాను. బుట్టల కలెక్షన్ మాత్రం వీళ్ళ దగ్గర ఎప్పుడు కూడా రెడీగా ఉంటాయి అనమాట. సో ఎప్పుడైనా వెడ్డింగ్స్ పడేటప్పుడు సడన్ గా కొనాలన్నా సరే వీళ్ళ దగ్గర రెడీగా ఉంటాయి. సో చాలా స్ట్రాంగ్ కూడా ఉంటాయి అనమాట. చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ అయితే ముద్ద డిజైన్ వర్క్ అయితే చాలా బాగున్నాయి. కొంతమందికి ఇలాంటి డిజైన్స్ ఎక్కువగా నచ్చుతుంది అనమాట. ఇంకా సిటీలో ఉండే వాళ్ళకి ఇలాంటి మోడల్స్ నచ్చుతుందో లేదో నేను చెప్పలేను, కానీ మా ఊరు సైడ్ మాత్రం ఇలాంటి బుట్టలను ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి వీళ్ళ దగ్గర ఇలాంటి బుట్టలు అయితే ఎక్కువగా ఉంటాయని చెప్తున్నాను. ఎక్కువగా nine one six hallmark ఉండే జ్యువెలరీనే తీసుకొస్తారు. ఈ బాక్స్లో ఉండే చిన్న చిన్న బుట్టలు వచ్చేసి ఫ్యాన్సీ బుట్టలు అనమాట. ఇవి వచ్చేసి డ్రెస్సెస్ మీదకి వాటికైతే చాలా బాగుంటాయి. అలాగే సింపుల్ శారీస్ మీద కూడా చాలా బాగుంటాయి అనమాట.
సో gold షాప్కి వచ్చేటప్పుడు అక్కడుండే కొన్ని నెక్ సెట్ మోడల్స్ని మన మెడలో వేసుకొని చూసుకొని మురిసిపోయే వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. నేను ఎప్పుడు gold షాప్కి వచ్చినా సరే అక్కడ ఉండే కొన్ని నెక్ సెట్లు చూసాక ఒక్కసారైనా మెడలో వేసుకుని అయితే తీసేస్తాను. సో అక్కడ ఉండే నెక్ సెట్ నాకైతే ఎలా ఉంటుంది ఏంటనేసి చూస్తాను అనమాట. ఈ మోడల్ కూడా అలాగే వేసుకొని చూశాను. ఎంతటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా సరే కొద్ది కొద్దిగా మనీ సేవ్ చేసుకుని ఒక చిన్న gold వస్తువు కొనుక్కొని ఉంచుకోవడం వలన మనకు వడ్డీ రూపంలో మనీ అనేది సేవ్ చేసుకుంటున్నామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే నేను ఒక చిన్న ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. అవి వచ్చేసి చిన్న బుట్టలు అనమాట. అవి నేను ఇప్పుడు తీసి చూపించలేదు కానీ సో నా ఆల్రెడీ నా చెవులకైతే ఇప్పుడు ఉన్నాయి. మీరు చూసినట్లయితే అవి వచ్చేసి డైలీ వేర్ ఇయర్ రింగ్స్ అనమాట. ఎప్పుడు కూడా నా చెవులకు పెట్టుకుని ఉంటాను నేనైతే. ఎప్పుడో బయటకు వెళ్ళేటప్పుడు, అవుట్ సైడ్ వెళ్ళేటప్పుడు మాత్రం అవి తీసి నేను నార్మల్ ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకుంటాను. ఇలా డైలీ ఇయర్ రింగ్స్ చెవులకు ఉండటం వలన ఎంతో కొంత అరుగుదల అనేది వస్తుంది కదా. సో నా ఇయర్ రింగ్స్ వచ్చేసి నేను అప్పుడు పదకొండు వేలు పెట్టి అయితే కొన్నాను అవి అయితే. సో అలా కొన్ని పెట్టుకున్నప్పటి నుంచి కూడా అంతగా అవి తీయలేదనమాట. సో రీసెంట్గానే నా ఇయర్ రింగ్స్ని ఒక జ్యువెలరీ షాప్లో అయితే చూపించాను. ఎంత కొన్నా ఏంటి అనేసి అంటే నేను పదకొండు వేలు పెట్టి కొన్న ఇయర్ రింగ్స్ వచ్చేసి నాకు పదిహేను వేలకైతే చూపించారు. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఇంకా సో దీనివల్ల ఏమర్థమైందంటే gold రేట్ బాగా పెరిగిపోయింది కాబట్టి అప్పట్లో పదకొండు వేలు పెట్టి కొన్నా సరే ఇప్పట్లో పదిహేను వేలు అయితే వస్తాయి. సో నేను అలా చూపించాను అనమాట ఎంత కొన్నా ఏంటి అనేసి. ఇంకా నా చెవిట్లోనే ఉన్నాయి అనమాట ఇయర్ రింగ్స్. ఏంటి మనీ పట్టుకుని ఉన్నాను అనుకున్నారా? వీడియో అంతా కూడా డిలీట్ అయిపోయింది అనమాట, నేను చూసుకోలేదు. ఒక మంచి వీడియో డిలీట్ అయిపోయిందని చాలా బాధపడ్డాను. మీకు బాగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా నాకు అవ్వలేదన్నమాట. ఇంతకీ డిలీట్ అయిన వీడియో ఏంటంటే gold అనేది ఇచ్చి మనీ తీసుకున్నామని చెప్పాను కదా. సో మా మేనత్త వచ్చేసి సైట్ అయితే తీసుకుంటుంది. సో సైట్ తీసుకోవడానికి తన దగ్గర ముందుగా కొనుక్కునే బిస్కెట్ ముక్కని మేము వాళ్ళకి ఇచ్చేసి ఈ మనీని అయితే తీసుకున్నాము. సో ఆ gold biscuit అనేది కూడా నాది కాదు, ఈ మనీ అనేది కూడా నాది కాదు అనమాట. మా మేనత్త పిలిస్తే నేను షాప్కి అయితే వెళ్ళాను. సగం వీడియో అనేది డిలీట్ అయిపోయింది కాబట్టి నేను ఇలా ఫొటోస్ అనేది యాడ్ చేశాను. సో ఆడియో అయితే వింటారని అనుకుంటున్నాను లాస్ట్ వరకు. సో మా మేనత్త అనేది సైట్ అయితే తీసుకుంటుంది కదా, సో తనకైతే మనీ సరిపోలేక ఇంకా తన దగ్గర ముందుగా తీసుకుని ఉండే తులంన్నర గోల్డ్ని అయితే షాప్కి అయితే తీసుకొని వచ్చింది. తులంన్నరలో అరతులం తన ఇంటికి తీసుకెళ్లి తులాన్ని అయితే వాళ్ళకి ఇచ్చింది. సో ఆ తులంన్నర గోల్డ్ని కట్ చేసి అరతులం మాకు ఇవ్వడం, తులం వాళ్ళకి ఇచ్చి మాకు ఎంత మనీ ఇచ్చారు, ఇదంతా కూడా నేను వీడియో అయితే తీశాను. బట్ వీడియో అసలు డిలీట్ అయిపోయిందని కూడా అస్సలు చూసుకోలేదు. చాలా బాధపడుతున్నాను అనమాట ఒక మంచి వీడియో డిలీట్ అయిపోయినందుకు. సో మేమైతే తులం గోల్డ్ని అయితే వాళ్ళకి ఇచ్చాం కదా, ఆ రోజు gold రేట్ ఎంత ఉందో ఆ రేట్కి మాకు మనీ అయితే ఇచ్చేశారు. సో జ్యువెలరీ అయితే కొద్దిగా మనీ అనేది కొట్టుందరు, బట్ ఇది మేము బిస్కెట్ అనేది ఇచ్చాం కదా, సో అందువలన ఆ రోజు gold rate బట్టి మాకు కూడా మనీ ఇచ్చారనమాట. gold అనేది వస్తువు రూపంలో ఇస్తే మనకు తరుగు అనేది కొడతారు కదా, సో మనం ప్యూర్ gold అనేది ఇచ్చాం కాబట్టి, బిస్కెట్ ముక్కనే మనం ఇచ్చాం కాబట్టి మనకు మనీని అయితే ఆ రోజు ఉండే రేట్కి అయితే ఇచ్చేసారు. సో కరెక్ట్ రేటుకి అయితే వేసే మాకు మనీ అయితే ఇచ్చారు. ఇంకా మనీ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. మా బాపు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది.
అ- అప్పట్లో తులం బంగారం ఎయిటీ ఫోర్ థౌజండ్కి అయితే తీసుకుంది. ఇప్పుడు వచ్చేసి ఈ తులం బంగారాన్ని ఇస్తే నైంటీ ఫోర్ థౌజండ్ అయితే వచ్చింది. సో తనైతే చాలా హ్యాపీగానే ఫీల్ అయ్యింది. సో మా మేనత్త అయితే సక్సెస్ఫుల్గా సైట్ని అయితే కొనడం జరుగుతుంది. చూసారు కదా, మన అవసరానికి gold ఉంటే ఎంతలా ఆదుకుంటుందో. సో అందుకోసమే తప్పనిసరిగా ఇంతో అంత gold అయితే సేవ్ చేసుకోవాలి. ఫొటోస్ యాడ్ చేసినా సరే లాస్ట్ వరకు కూడా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much.